హలో అండి, welcome to our channel Swapna Vijay gardeningvlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఈరోజు ఈ వీడియోలో ఇక్కడ చూడండి, మా మందార పూల మొక్క ఎంత బాగా పూసిందో. చాలా అంటే చాలా బాగా పూసిందండి. ఏ పూల మొక్క అయినా సరే అండి, మందార పూలు కానీ, శంకు పూలు కానీ, గులాబీలు కానీ, ఏ పూల మొక్క అయినా సరే ఇంత బాగా పువ్వులు పూయడానికి మనము చిన్న చిన్న టిప్స్ ఫాలో అయ్యి ఫాలో అయితే ఇంత బాగా పువ్వులు అయితే పూస్తాయండి. ఇంత బాగా పువ్వులు పూయడానికి ఇప్పుడు పాట్లలో మొక్కలైతే మనము ఎవ్రీ ట్వంటీ డేస్కి ఒకసారి ఏదో ఒక లిక్విడ్ ఫెర్టిలైజర్ కానీ సాలిడ్ ఫెర్టిలైజర్ కానీ మొక్కలకు ఇచ్చినట్లయితే మొక్కలు బాగా పువ్వులు పూసే అవకాశం అయితే ఉంటుందండి. నేలలో మొక్కలకి ట్వంటీ డేస్కి ఒకసారి ఇవ్వకపోయినా, ఏ ఏ ఏ ఫెర్టిలైజర్ కానీ ఇవ్వకపోయినా పాట్లలో తర్వాత గ్రో బ్యాగులలో పెంచుకున్న మొక్కలకైతే ఖచ్చితంగా మనము ట్వంటీ డేస్కి ఒకసారి ఏదో ఒక ఫెర్టిలైజర్ అయితే ఇస్తూ ఉండాలి. దాని ద్వారా మొక్కలకు మొక్కలకు కావలసిన పోషకాలు అనేటివి అంది దాని ద్వారా పువ్వులైతే విరగబూస్తాయండి. ఈ విధంగా ఇప్పుడు నేను ఇక్కడ ఈ వీడియోలో చూపించే ఫెర్టిలైజర్ అయితే ఓన్లీ మందార పూల మొక్కలకే కాదు, ఏ పూల మొక్కలకైనా ఇచ్చుకోవచ్చు. పువ్వులు బాగా పూస్తాయండి. చాలా మంచి ఫెర్టిలైజరు. అయితే ఈ ఎప్పుడైతే మనం నేలలో పెడతామో మొక్కలు, ఆ నేలలో పెట్టిన మొక్కలైతే నేలలో ఉన్న మట్టిలో నుంచి అయితే న్యూట్రియంట్స్ వాటికి కావలసిన పోషకాలను అయితే తీసుకుంటాయి. కానీ గ్రో బ్యాగులలో తర్వాత ఇలాంటి సిమెంట్ పాట్స్లలో, తర్వాత పెయింటింగ్ బకెట్స్లో ఇట్లా పెట్టిన మొక్కలకైతే మనం ఖచ్చితంగా మనం ఏదో ఒక ఫెర్టిలైజర్ అయితే ఇస్తూ ఉండాలి. ట్వంటీ డేస్కి ఒకసారి కానీ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి కానీ అలా ఇస్తూ మనము మొక్క మొదట్లో ఎప్పుడు సాయిల్ అనేది చాలా సారవంతంగా ఉండేలాగా చూసుకుంటే దాని ద్వారా పువ్వులు బాగా పూసి ఈ ఈ విధంగా పువ్వులు పూసే అవకాశం అయితే ఉంటుంది. సో నేను అందులో భాగంగా నేను ఈరోజు ఏ ఫెర్టిలైజర్ ఇస్తాను అనేది నేను మీకు చూపిస్తానండి. నేను యాక్చువల్గా మొక్కలకి మంచి ఫెర్టిలైజర్ ఇచ్చి చాలా అంటే చాలా రోజులు అవుతుంది, వన్ మంత్ దాటిందండి. లాస్ట్ వీటికి లాస్ట్ వీటికి ఇచ్చిన ఫెర్టిలైజర్ వచ్చేసి ఆనియన్ పీల్ అండి. అది ఇప్పుడే కొంచెం కొంచెము కంపోస్ట్ లాగా మారుతూ ఉంది అదండి. అయితే ఈ వారం మట్టికి నేను ఒక మంచి ఫెర్టిలైజర్ ఇస్తాను. అదేంటంటే రూపాయి కూడా ఖర్చు లేకోకుండా మన ఇంట్లో ఉండే అలోవీరా మొక్క అండి. అందరి ఇళ్ళల్లో అలోవీరా మొక్క ఉండే ఉంటుంది. ఈ అలోవీరాతోనే మనం ఈరోజు మొక్కలకు కావలసిన మంచి మంచి ఫెర్టిలైజర్ అయితే తయారు చేసి మనము మొక్కలకు ఇద్దామండి. అది ఏ విధంగా తయారు చేసుకోవాలి అనేది నేను ఇక్కడ వీడియోలో చూపిస్తాను. ఇక్కడ చూపించినవి ఇక్కడ ఆల్రెడీ కట్ చేసుకున్న లీఫ్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ నేను ఇంతకుముందు మొక్కలకు ఇచ్చానండి. ఇప్పుడు మీకు చూపించడానికని నేను ఈ విధంగానైతే ఈ లీఫ్ను కట్ చేస్తున్నాను. ఇక్కడ చూపి ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇవన్నీ ఆల్రెడీ నేను మొక్కల కోసం కట్ చేసినవేనండి. ఇప్పుడు ఇది కట్ చేస్తున్నాను. కొంచెం డస్ట్ అయితే ఉంది దీనికి, బయట ఉంది కాబట్టి ఎక్కువ డస్ట్ అయితే పడుతుంది. దీన్ని నీట్గా కడుక్కొని ఈ విధంగా మనమైతే ఫెర్టిలైజర్ను రెడీ చేసుకుందాము. నెక్స్ట్ వచ్చేసి నేను ఇక్కడ రైస్ కడిగిన వాటర్ని కూడా తీసుకుంటున్నానండి. నార్మల్ వాటర్కి బదులు ఈ విధంగా రైస్ కడిగిన వాటర్ తీసుకుంటే మొక్కలకు ఎంతో ఉపయోగం అండి. ఇక్కడ చూడండి, రైస్ కడిగిన వాటరు మొక్కలకు ఎన్ని విధాలుగా ఉపయోగపడుతుంది అనేది ఇక్కడ ఉంది చూడండి. ప్లాంట్ గ్రోత్కి, సాయిల్ హెల్త్కి, నెక్స్ట్ పెస్ట్ అండ్ డిసీజ్ రెసిస్టెన్స్కి ఇన్ని ఇన్ని విధాలుగా ఉపయోగపడుతుంది. ఇందులో మళ్ళీ రిచ్ ఎన్పీకే కూడా ఉంటుందండి. మొక్కలకు కావలసిన నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియం అనేది రైస్ వాటర్లో ఎక్కువగా ఉంటుంది. దాని ద్వారా మొక్క బాగా బలంగా పెరిగే అవకాశం అయితే ఉంటుంది. నెక్స్ట్ ఈ రైస్ వాటర్లో నేను ఈ అలోవెరాని అయితే యాడ్ చేస్తున్నాను. ఈ ఆ అలోవెరాని యాడ్ చేసి దీన్ని నేను ఫర్మెంట్ అయితే చేయడం లేదండి. యాక్చువల్గా త్రీ డేస్ వన్ వీక్ అట్లా ఫర్మెంట్ చేస్తే అలోవెరా మొత్తము కుళ్ళిపోయి ఇట్లా స్మాష్ లాగా మెత్తగా అయిపోతుంది. అయితే నేను ఆ విధంగా చేయడంలే, నేను ఒక ఫోర్ టు ఫైవ్ అవర్స్ అయితే ఉంచుతున్నాను. మార్నింగ్ ఒక సెవెన్కి ఇలా చేసి పెట్టుకుంటే ఒక నై తర్వాత ఆఫ్టర్నూను టూ ఓ క్లాక్కి అట్లా మొక్కలకు ఇచ్చుకునేలాగా నేనైతే రెడీ చేసుకున్నానండి. అందులో అందుకోసమని అలోవెరాలో ఉండే పల్ప్ అంతా వాటర్లోకి రావడం కోసమని ఈ విధంగా బాగా నలుపుతున్నాను. నేను ఫర్మెంట్ చేయడం లేదు కాబట్టి ఈ విధంగా బాగా అయితే నలుపుతున్నాను. అలోవెరాలో కూడా మొక్కకు కావలసిన పోషకాలు చాలా ఉన్నాయండి. ఇక్కడ పిక్ యాడ్ చేస్తాను చూడండి. మెయిన్గా ఈ అలోవెరా అనేది మొక్కల యొక్క ఇమ్యూనిటీ సిస్టమ్ను పెంచడానికనే పెంచడానికైతే ఈ అలోవెరా చాలా బాగా యూజ్ అవుతుందండి. మొక్కలకు కావలసిన న్యూట్రియంట్స్ కూడా ఈ అలోవెరా ద్వారా మొక్కలకైతే అందుతాయి. సో నేను ఈ రైస్ కడిగిన వాటర్ని అలోవెరాని అయితే కలిపి ఈ విధంగా మొక్కలకైతే ఇస్తున్నాను. ఒక ఫైవ్ అవర్స్ తర్వాత వీటిని కొంచెం వాటర్తో డైల్యూట్ చేసుకొని ఈ విధంగా అన్ని మొక్కలకైతే ఇస్తున్నానండి. ఇవి ఒక మందార మొక్కలకే ఇవ్వాలని లేదు, గులాబీ మొక్కలకి, చామంతి మొక్కలకి, శంకుపూల మొక్కలకి, మా ఇంట్లో ఉన్న అన్ని మొక్కలకైతే కొంచెం కొంచెంగా నేనైతే ఈ వాటర్ని అయితే ఇస్తూ ఉన్నాను. ఈ విధంగా ఇచ్చుకోవడం వల్ల మొక్కలు చాలా హెల్తీగా పెరుగుతాయి. వాటికి కావలసిన పోషకాలైతే ఈ మనం ఇచ్చే ఫెర్టిలైజర్ నుంచి అందుతాయి. తద్వారా మొక్కలు బాగా పువ్వులు పూసే అవకాశం అయితే ఉంటుందండి. నెక్స్ట్ వచ్చేసి వాటర్ కూడా చూ సారీ ఎండ కూడా తగిలేలాగా చూసుకోండి. ఎండ ఎంత తగిలితే అంత మంచిది మొక్కలకి. ఈ విధంగానైతే నేను ట్వంటీ డేస్కి ఒక్కసారి ఏదో ఒక ఫెర్టిలైజర్ అయితే ఇస్తూ ఉంటాను. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక చిన్న టిప్ ఏంటంటే, మనం ఈ వాటర్ ఇచ్చే ముందే మనము ఫస్ట్ వాటరింగ్ ఇచ్చుకుంటే బాగుంటుందండి. ఈ ఫెర్టిలైజర్ ఇచ్చే ముందే మనము వాటర్తో మనము మొక్కలకు వాటర్ ఇచ్చినట్లయితే ఈ ఫెర్టిలైజర్ అనేది రూట్స్ కింది వరకు చేరుకొని బాగా బాగా చేరుకునే అవకాశం అయితే ఉంటుంది. రూట్స్ కింది వరకు ఫెర్టిలైజర్ అనేది బాగా తడుస్తుంది మొక్క అంతా. కాబట్టి ఈ విధంగా వాటర్ ఇచ్చుకోండి. ఇక ఇక్కడ నుంచి అయితే కొన్ని పువ్వులు అనేది మందార పూలు పూసాయి, అవన్నీ హార్వెస్ట్ చేసుకుంటున్నానండి. ఈ వీడియో ఈ రోజైతే ఇదేనండి వాటి వీడియో. మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఉంటానండి. నేను చెప్తున్న ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అవుతుంది అనుకుంటే ప్లీజ్ లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఉంటానండి. Thank you, thank you all. Have a nice day. Bye అండి.